If a dice is rolled then the probability of getting an even number. ఒక పాచికను దొర్లించినప్పుడు సరి సంఖ్య వచ్చే ఘటన సంభావ్యత ఎంత? మరి ఒక పాచికను దొర్లించినప్పుడు పాచిక పైన ముఖాలపైన ఏముంటాయి? శాంపిల్ స్పేస్ చూద్దాం. శాంపిల్ స్పేస్లో ఇప్పుడు 1 2 3 4 5 6 ఉంటాయి ఒక పాచిక, జనరల్ పాచిక లోపల. ఇందులో సరి సంఖ్యలు ఎన్ని ఉన్నాయి? 2 4 6. సో అనుకూలం 3, మొత్తం పర్యవసనాలు 6. సో 3/6 అంటే కొట్టివేస్తే 1/2. Option C is the correct option. Okay, next రెండో క్వశ్చన్. ఒక పాచికను దొర్లించినప్పుడు a die is rolled once, what is the probability of getting a prime number? మరి ప్రధాన సంఖ్య వచ్చే ఘటన సంభావ్యత ఎంత? చూడండి, దీంట్లో ప్రధాన సంఖ్యలు ఏమేమి ఉన్నాయి? 2 3 5. So probability of prime number is equal to అనుకూలం 3, మొత్తం 6, కొట్టివేస్తే 1/2. ఇది కూడా ఆన్సర్ డి. ఓకేనా, ఆప్షన్ 1/2 ఆన్సర్ వచ్చింది. మరి ఇది ప్రధాన సంఖ్యలు సంయుక్త సంఖ్యలే కాదు, సరి సంఖ్యలు, బేస్ సంఖ్యలు, 2 గుణిజాలు, 3 గుణిజాలు, 5 గుణిజాలు, కారణాంకాలను కూడా అడగవచ్చు. ఉదాహరణకు మరో క్వశ్చన్ చూడండి. ఉదాహరణకి ఇదే క్వశ్చన్లో కూడా ఒక పాచికను దొర్లించినప్పుడు 4 కారణాంకాలు, factors of 4, factors of 4, 4 factors ఏమేమి ఉన్నాయి దీనిలో? 1 ఉంది, 2 ఉంది, 4 ఉంది. సో అనుకూలము 3 కాబట్టి probability of E is equal to 3/6. ఒకవేళ 6 కారణాంకాలు, 6 కారణాంకాలు అంటే 1 2 3 6. సో ప్రాబిలిటీ ఆఫ్ 6 కారణాంకాలు is equal to factors of 6 is equal to అనుకూలం 4, టోటల్ 6. సో 2/3. ఈ విధంగా మనకు ఒక పాచిక నుంచి విభిన్న క్వశ్చన్లు అడగవచ్చు. Next question, in a single throw of dice find the probability of getting a sum of 10. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు చుక్కల మొత్తం 10 అగుటకు సంభావ్యత ఎంత? సో ఇక్కడ ఒక పాచిక పైన 6 ముఖాలు ఉంటాయి కాబట్టి 6 స్క్వేర్, 6 స్క్వేర్ అంటే మొత్తం ఫలితాల సంఖ్య. మరి 6 స్క్వేర్ అంటే 36 ఫలితాలు వస్తాయి. మరి ఇక్కడ భూమి ఏమో ముఖాల సంఖ్య, 6 లవం ఇది ఘాతమేమో పాచికల సంఖ్య. సో 6 స్క్వేర్ అంటే 36. Number of S is equal to sample స్పేస్లో ఉన్నటువంటి మొత్తం ఫలితాల సంఖ్య లేదా మొత్తం పర్యవసనాల సంఖ్య 36. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటి అంటే రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు చుక్కల మొత్తం ఎంత రావాలి? 10 రావాలి. సో ఇప్పుడు మనం 36 ఫలితాలను మనం రాసి చెక్ చేయడం కష్టం అవుతుంది. మళ్ళీ ఎట్లా చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ 1 నుంచి స్టార్ట్ చేయాలి. 1 9 ఉండదు, నెక్స్ట్ 2 8 ఉండదు, 3 7 ఉండదు, 4 6 ఉంటుంది, 5 5 ఉంటుంది, 6 4 ఉంటుంది. ఓకేనా? సో అనుకూలం ఎన్ని వచ్చినాయి? 3. మొత్తం ఎన్ని ఉన్నాయి? 36. సో 3/36 కొట్టేస్తే 1/12. So 1/12 option A is the correct option. ఓకేనా? ఈ విధంగా మొత్తం పర్యాసం రెండు పాచికలను ఒకేసారి ఎగరవేసినప్పుడు లేదా ఒకేసారి దొర్లించినప్పుడు మొత్తం ఫలితాల సంఖ్య 36. ఇప్పుడు మన క్వశ్చన్ లోపల చుక్కల మొత్తం 10 అంటే 1 నుంచి స్టార్ట్ చేయాలి. మొదటి పాచిక పైన 1 నుంచి చెక్ చేసుకోవాలి. 1 9 పాసిబుల్ కాదు, 2 8 పాసిబుల్ కాదు, 3 7 పాసిబుల్ కాదు, 4 6 5 5 6 4. సో 3 అనుకూలము, మొత్తం 36, 1/12. ఒకవేళ ఇదే క్వశ్చన్ చుక్కల మొత్తం 9, చుక్కల మొత్తం ఎంత? 9. చుక్కల మొత్తం 9 అంటే 1 8 2 7 ఉండదు, 3 6 4 5 5 4 అలాగే 6 3. సో అనుకూలం 4, మొత్తం 36, కొట్టేస్తే 1/9. ఈ విధంగా చుక్కల మొత్తం లేదా చుక్కల భేదం, చుక్కల భేదం 2 వచ్చేటట్టు. మరి చుక్కల భేదం అంటే పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్ని తీసేయాలి. మొదటి పాచిక పైన 1 తీసుకుంటే రెండో పాచిక పైన 3, 2 తీసుకుంటే 4, 3 తీసుకుంటే 5, 4 తీసుకుంటే 6, 5 తీసుకుంటే 3, 6 తీసుకుంటే 4. సో ఈ విధంగా తీసుకుంటాం. మరి ఇవి కాకుండా ఇంకేమన్నా వస్తాయా అనేది చూడాలి. మరి భేదం ఎంత రావాలి? 2 రావాలి. సో ఒక చుక్క మీద ఒక పాచికమైనటువంటి నెంబర్కు రెండో పాచికమైన నెంబర్కు తీసేస్తే 2 రావాలి. సో చూసినట్టయితే మనకి అన్నీ కూడా వచ్చినాయా చూసుకోండి ఒకసారి. 1 3 3 1 2 4 4 2 3 5 5 3 4 6 6 4 వచ్చింది. అలాగే 3 5 కూడా వచ్చింది. నెక్స్ట్ ఇది ఇంకేమైనా ఉన్నాయా చూడండి. తీసివేసి మొదటి పాచిక నుంచి రెండో పాచికను తీసేస్తే మనకి 2 రావాలి. 1 3 3 1 2 4 4 2 3 5 5 3 4 6 6 4. సో అనుకూలం ఎన్ని వచ్చినాయి? మొత్తం మీద 8 వచ్చినాయి. సో 8/36 కొట్టివేస్తే 4 2 4 9. ఈ విధంగా చుక్కల భేదం కావచ్చు, చుక్కల మొత్తము కావచ్చు, చుక్కల లబ్ధము కావచ్చు, ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. When two pair dice are thrown simultaneously, what is the probability that first die will show more value than other? రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు మొదటి పాచిక పైన సంఖ్య రెండో పాచిక పైన ఉన్నటువంటి సంఖ్య కంటే పెద్దదగుటకు సంభావ్యత ఎంత? సో మొదటి పాచిక పైన ఉన్నటువంటి సంఖ్య రెండో పాచిక పైన సంఖ్య కంటే పెద్దది కావాలి. సో రెండో పాచిక పైన 1 2 3 4 5 6 ఉంటాయి అనుకుందాం. ఇప్పుడు మొదటి పాచిక పైన ఏముండాలి? రెండో దానికంటే పెద్దగా ఉండాలి. సో 2 3 4 5 6. ఓకేనా? 6 కంటే ఎక్కువ ఉండదు. మరి ఇవేనా అంటే కాదు, ఇంకా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? 2 1 3 1 4 1 5 1 6 1. 3 2 అంటే 4 2 5 2 6 2. ఓకే. నెక్స్ట్ 4 3 అంటే 5 4 5 3 6 3. 5 4 అంటే 6 4. నెక్స్ట్ 6 5 అంటే ఓకే. ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటంటే మొదటి పాచిక పైన ఎక్కువ ఉండాలి రెండవ పాచిక పైన అంటే. సో పక్క పక్కన ఉండాల్సిన అవసరం లేదు, డిఫరెన్స్ ఉండాల్సిన అవసరం లేదు. 2 1 3 1 4 1 5 1 6 1. ఇక్కడ 5 వచ్చినాయి. 3 2 4 2 5 2 6 2 4 వచ్చినాయి. 4 3 5 3 6 3 3 వచ్చినాయి. అలాగే నెక్స్ట్ది 6 5 5 4 6 4 2 వచ్చినాయి, 1 వచ్చింది. సో 9 12 14 15. సో 15/36 3 ఎకంలో కొట్టేస్తే 3 5 3 12 5/12. Answer B is the correct option. ఓకేనా? ఈ విధంగా ఇచ్చినటువంటి దానిలో కూడా కండిషన్ చూడాలి. మొదటి పాచిక పైన అంటే మొదటి పాచిక పైన ఉన్న నెంబరు రెండో పాచిక కంటే ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉండేటట్టు ఎన్ని ఉంటాయంటే అనుకూలం 15, మొత్తం 36, కొట్టేస్తే 5/12. ఓకే. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. రెండు పాచికలను ఒకేసారి దొర్లించిన వాటిపై చుక్కల భేదం ఒకటి అగుటకు సంభావ్యత ఎంత? The difference between the numbers and shown on the dice is 1. చుక్కల మధ్య భేదము 1 కావాలి. సో మొత్తం 36 ఉంటాయి, మొత్తం పర్యాసనాల సంఖ్య 36. సో ఆరంలో 36, లోములో ఉన్నటువంటి భేదం ఎంత ఉండాలంటే 1 ఉండాలి. 1 ఉండేటట్టు సో 1 2 2 1, అలాగే నెక్స్ట్ది 3 2 2 3, అలాగే 4 3 3 4, అలాగే 5 4 4 5. ఓకే. నెక్స్ట్ ఇది 6 5 5 6. ఇంకేమన్నా ఉంటే చూడండి ఒక్కసారి గుర్తు చేసుకోండి. 1 2 2 1 3 2 2 3 4 3 3 4 5 4 4 5 6 5 5 6. సో చుక్కల మధ్య భేదం 1 వచ్చేటట్టు ఎన్ని వచ్చినాయి? మొత్తం కూడా మనకి 10 వచ్చినాయి. సో 10/36, 2 5 2 18 కొట్టివేస్తే 5/18. Option B is the correct option.
The probability of getting a total of 13 when two dice are thrown at the same time. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు చుక్కలు మొత్తం 13 కావాలి. సో మొదటి పాచిక పైన 1 నుంచి 6 వరకు ఉంటాయి, రెండో పాచిక పైన 1 నుంచి 6 వరకు ఉంటాయి. సో 6 + 6 అంటే 12 అవుతుంది, మాక్సిమం 12 వస్తుంది. 13 అనేది అసాధ్య ఘటన, అసాధ్య ఘటన యొక్క సంభావ్యత 0. So option B is the correct option. రెండు పాచికలను ఒకేసారి దొర్లించిన వాటిపై మొత్తం 9 కంటే ఎక్కువ ఒకటకు సంభావ్యత ఎంత? ఇక్కడ బాగా చూడండి, 9 కంటే ఎక్కువ. So greater than 10, greater than or equal కాదు, గ్రేటర్ దెన్ are equal అంటే 9 కూడా వస్తుంది. ఓన్లీ గ్రేటర్ దెన్ అంటే 9 రాదు. సో 9 కంటే ఎక్కువ అంటే 10 రావచ్చు, 11 రావచ్చు, 12 కూడా రావచ్చు. మరి 10 రావడానికి అవకాశం ఏమున్నాయి? ఇదివరకు చెప్పుకున్నాం, 1 నుంచి చెక్ చేయాలి. 1 9 2 8 3 7 రాదు, 4 6 5 5 6 4. 11 అంటే 5 6 6 5, 12 అంటే 6 6. సో అనుకూలం మొత్తం 6 ఉన్నాయి. సో ఇది మొత్తం కూడా 2 కలిపి ఒకటే. సో 6 పర్యవసానాలు ఉన్నాయి, మొత్తం 36. 6 ఒకట్ల 6 ఆరుల క్యాన్సిల్ చేస్తే 1/6. Option B is the correct option. Okay, next question.